హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే ఆదివారం అండి. క్లైమేట్ చూసారా ఎట్టా ఉందో. ఉదయాన్నే లేచి పూజ కూడా చేసేసుకున్నాను. వాతావరణం అయితే ఇంకా మంచిగానే ఉందండి. పిల్లలైతే ఇంకా లెగవలేదండి, బాగా చలిగా ఉంది కదా. అందులో పొద్దున్నే ఇవాళ ఆదివారమే కాబట్టి నేను కూడా ఏం లెగ్గొట్టలేదు. ఇక నేను అయితే ఇడ్లీ పిండి ఉంది, ఆ ఇడ్లీ పిండిలోని కొంచెం గోధుమ పిండి కలిపేసి నేనైతే గారెల కింద వేస్తున్నాను. పిల్లలకి తాగడానికి నీళ్ళు అయితే పెట్టేసాను, అవేం మరుగుతున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయింది. పిండి అయితే కలిపేసుకున్నాను పొద్దున్నే. ఇక చట్నీ ఏమో కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. పునుకులు అయితే వేగుతున్నాయండి. అదేంటి గారెలు వేస్తానని చెప్పి పునుకులు వేస్తున్నాను అని అనుకుంటున్నారా? లాస్ట్ మినిట్లో అయితే పునుకులు వేద్దామని ఇంక పునుకుల కింద అయితే వేసేసాను. చట్నీ కోసం కూడా వేపేసాను. పునుకులు రౌండ్గా వేద్దాం అనుకుంటాను, కానీ అస్సలు షేప్ అయితే నాకు రాదండి, వచ్చినట్టే వేసేస్తాను. అయిపోయిందా రే? 8 దాటిందండి టైము. ఇంకా చూసారా మంచు ఎలా ఉందో. నేను బట్టలు పొద్దున్నే నానబెట్టాను, ఆ మంచులో కూర్చుని ఏం ఉతుకుతానులే తర్వాత ఉతుక్కోవచ్చులే అని చెప్పేసేసి. ఒకరి నుంచి ఒకరు
చూడు.
టిఫిన్ అయితే చేసేస్తున్నా.
కుర్చీ తిప్పేసుకుని కూర్చున్నావు.
అది చల్లగా ఉందంట కింద, అందుకని వెరైటీ వెరైటీ ప్రయోగాలన్నీ చేస్తాడు మా బాబు. అవును, ఇవాళ స్కూల్లో డ్యాన్స్ క్లాస్ ఉన్నాయంటగా, మరి రెడీగా వెళ్ళాలిగా.
వెళ్ళను.
ఏం చేస్తావు ఇంటికాడుండి?
కరెంట్ ప్రార్థన చేద్దా.
కరాటే క్లాస్ సాయంత్రం అని చెప్పారమ్మా.
నువ్వు వెళ్తావా డ్యాన్స్కి?
టిఫిన్ చేసేసి రెడీ అయిపోయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోండి. కరాటే క్లాస్ అయితే సాయంత్రం కాబట్టి సాయంత్రం వెళ్ళొచ్చు.
తమ్ముడు లేదు,
బాగా నేర్చుకుంటేనే యాన్యువల్ డేకి బాగా వేయచ్చు డ్యాన్స్.
మాకు లేదు.
ఫోన్ చేసి అడుగుతాను.
అడుగుదాంలే సార్ని.
ఇప్పుడు అడగాలి.
ఏ మెసేజ్ చూసావా? ఏం పెట్టారు?
సాయంత్రం 7కి రమ్మన్నారు.
ఉమ్.
It's the motherfucking D-O-Double-G.
మళ్ళీ పెట్టారా మెసేజ్? సాయంత్రం 5:30 కల్లా స్టూడెంట్స్ అందరినీ వచ్చేయమన్నారు. 7 కల్లా పేరెంట్స్ని రమ్మన్నారు. 5 నిమిషాలు మాట్లాడాలంట, మీటింగ్ ఏదో ఉంది మాట్లాడతాము అంటే టైమింగ్స్ మారుస్తారంట. ఆ మార్చేది మాట్లాడతాం రమ్మని చెప్పారు. నేనే వస్తున్నాను.
డాడీ వస్తే చాలు.
అయ్యో మీ గురించి చెప్పొద్దు, 5ంటికి లెగుతులేదని.
డాడీ 3ంటికి లేసా, 3ంటికి లేసా. డాడీ
ఏంది ఆ 3ంటికి లేస్తామంటే ఎలాగా?
3ంటికి
లేచి మళ్ళీ కళ్ళు తెరిచి మళ్ళీ నిద్రపోవడమా?
కాదు, లేచి అరగంట ఆగి పడుకోవడం.
ఆహాహా, దాన్ని లేవడం అనరమ్మా, మళ్ళీ పడుకున్నావు కదా.
నిన్న పొద్దున్న 5ంటికే లేసా. నిన్న పొద్దున్న 5ంటికే లేసా.
లేసావా? లేచి ఏం చేసావు?
దుప్పట్లు మడత పెట్టా.
అబ్బో
డాడీ నిజంగా మడత పెట్టా.
మడత ఎడతావురా, నాకు తెలుసుగా నువ్వు పని చేస్తావని. జశ్వంత్ ఎన్నింటికి లేసాడు అడుగోసారి? ఇవాళ ఆదివారంగా
ఎన్నింటికి లేసావు నిన్న? 8కి.
8కి
అరే ఇప్పుడే
లేచింది. 8కి
నువ్వు టోర్నమెంట్ క్యాన్సిల్. టిక్.
టోర్నమెంట్కి ఇంకా టైం ఉంది కదా. నేనే వచ్చేది క్లాస్కి. క్లాస్కి వచ్చి ఫుడ్ సరిగా తినట్లేదు, బలంగా తినట్లేదు అని మాత్రం కంప్లైంట్ అయితే ఇస్తా.
కంప్లైంట్స్ ఇవ్వడానికి రామని లేదు మమ్మీ. ఆడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇస్తారా వాళ్ళ పిల్లల మీద?
మరి ఇస్తారు మరి.
ఒక్కదానికి స్పెషల్గా ఇస్తా సార్ అని
సరిగ్గా బలంగా తినకపోతే మరి కరాటే చేయడానికి అయితే ఎంత ఓపిక కావాలి, అవునా కదా చెప్పు.
నేను తింటున్నా.
Good boy. Complaints ఇస్తున్నాం అనగానే ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అయితే భలే మారిపోతాయి. ఏదమ్మా ఒకసారి ఇటు చూడు, హట్టడా?
I am now happy to announce that.
సాయంత్రం మూవీకి వెళ్దామా? తమ్ముడిని వదిలేసి మన ముగ్గురు వెళ్ళిపోదాం. ఇంకేమన్నా ఉందా? వదిలేసి కానీ వెళ్ళిపోయామంటే ఆ థియేటర్లోకి ఆ దారి వెతుక్కున్నాను వచ్చేది థియేటర్లోకి. జస్ట్ వచ్చేస్తాడు వెనకాల ఏదో విధంగా. ఏ జస్ట్ నువ్వు అక్కడ ఇంటికాడ ఉండు, కార్టూన్ పెడతాం చూడు.
నేను వస్తా.
ఎందుకు నువ్వు వచ్చినా ఇప్పుడు ఉండవు కదా. థియేటర్లోకి వెళ్ళేటప్పటికి మనకి టాయిలెట్లు, ఆకళ్ళు, వాటర్లు ఎన్ని వచ్చేస్తాయి అసలు.
ఉంటా. ఉంటా. ఉంటా.
ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడుగానే ఉంటాం, మీ హాల్లోకి వెళ్ళినప్పుడు గుర్తొస్తే కరెక్ట్గా టయానికి టాయిలెట్, టయానికి వాటరు, అప్పుడే వేసి ఆకలి. ఇంటికాడ ఎంతసేపు ఉన్నా ఆకలేదు మాకు. ఏరా అంతేనా? డ్యాన్స్కేగా,
రేపు ఎగ్జామ్ మా.
డ్యాన్స్కి బ్యాగ్ ఎందుకు మా? ఎంత వజ్రమో చూడు, అది తీసి కింద పడేసాడు. సరే బాయ్. ఏ కోతి కుదురుండు, కుదరదు వెళ్ళాలి.
మా తమ్ముడు వద్దన్నాడు. తమ్ముడు అవసరం లేదు, వస్తానంటే బుక్స్
చెప్పులే రకాలకి పట్టీలు కూడా పెట్టుకోవాలి కదా భరతనాట్యం అందరూ. ఇంతలా పట్టీలు ఉంటాయి కదా. కరాటే. మరి ఇప్పుడు వెళ్తున్నా అడిగి డ్యాన్స్ క్లాస్ కదా.
పిల్లలైతే ఆదివారం అయినా కూడా స్కూల్ దగ్గరికి వెళ్ళారండి. ఎందుకంటే వచ్చే నెలలో వాళ్ళకి యాన్యువల్ డే ఫంక్షన్ అయితే ఉంది, దానికోసం అయితే డ్యాన్స్ అయితే నేర్పిస్తున్నారు. ఇంకా ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా తనైతే బ్యాగ్ కూడా తీసుకెళ్ళింది, ఒకవేళ కుదిరితే చదువుకుంటానని చెప్పేసి. అంటే 5th class నుంచే స్కూల్కి అయితే రమ్మని చెప్పారట. ఇంక మా అబ్బాయి ఏమో 3rd క్లాసే కాబట్టి తనైతే వెళ్ళనన్నాడు. సరేలే అక్కడి వరకు వెళ్ళరా, ఒకవేళ రమ్మంటే లోపలికి వెళ్దు కానీ అని చెప్పేసి అయితే నేను పంపించాను. వంట అయితే అయిపోయిందండి. పిల్లలకి బావకి అయితే మటన్ కర్రీ అయితే చేసేసాను అనమాట. మాఘమాసం కదా, నేనైతే ఈ 4 వారాలు అయితే నీసు తినట్లేదు. ఇంక నాకేమో పొన్నగంటి కూర పెసరపప్పు కలిపి అయితే కర్రీ కింద చేసుకున్నాను. ఎందుకు ఇలా కూడా చూస్తారా ఫోను?
ఏంటంటే
ఫోన్లు ఇలా కూడా చూస్తారా?
It's the motherfucking Eagle Double G.
అంటే ఒకే ఫోన్ని ముగ్గురు చూడొచ్చు ఈ ఐడియా. జస్వంత్
అమ్మ
దొంగ. ఏరా పరుపు మీద దొల్లినట్టు ఏంది అడదొల్లేస్తున్నావు? గోర్కలు వేసేసుకుంట్రా? నాకు తెలుసు.
ఏంటండి బాబు ఈ జనాలు ఈ విధంగా ఉన్నారు. అంతా ఇండియన్స్ బంగ్లాదేశ్ వాళ్ళే.
ఏయ్.
వామ్మో, పిచ్చ నాయిస్ ఉంది ఇక్కడైతే. వామ్మో వామ్మో వామ్మో.
ఏం మంత్రాలా?
ఎలాగో ఈ వీడియో లిటిల్ ఇండియాకి వచ్చా కదా.
ఇవాళ సినిమాకి అయితే వెళ్తున్నాము, సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వెళ్తున్నాము. థియేటర్స్ మా ఊర్లోనే అండి, ఏ ఊరు వెళ్ళాల్సిన పని లేదు. అందువల్ల మేము తాయితీగా అయితే రెడీ అయ్యి వెళ్తున్నాము. సినిమాకైతే ముందుగా మా అత్తయ్య గారుని మా తోటికోడలు గారి పిల్లలు అయితే వెళ్దామని అనుకున్నారండి. మా తోటికోడలు గారి పిల్లలు అయితే సినిమా ముందుగానే చూసేసారు. ఇక మా అత్తయ్య గారేమో మా పిల్లల్ని అయితే తీసుకుని వెళ్తానని చెప్పారనమాట. ఇక బావ అయితే ఉదయాన్నే మనం కూడా వెళ్దాం సినిమాకి అన్నారు. సరే వెళ్దామని చెప్పి ఇంక అందరం అయితే వెళ్ళాము. ఇక మాతో పాటే మా ఆడపడుచు గారు వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడండి. మూవీ అయితే బాగానే ఉందండి. కామెడీ మూవీస్ చూసే వరకు అయితే బాగా నచ్చుతుంది. జనాలు కూడా ఎక్కువగానే వచ్చారండి, సంక్రాంతి అయ్యి కొన్ని రోజులైనా కూడాను. పిల్లలు ఇంటికి వచ్చి మళ్ళీ వెంటనే డ్రెస్ అయితే చేంజ్ చేసుకుని కరాటే క్లాస్కి అయితే వెళ్ళారనమాట. మా వాళ్ళకి కరాటే క్లాస్ అంటే ఎంత ఇష్టమోనండి అసలును. నేనైతే సినిమా చూస్తూ ఉన్నాను. నా పక్కనున్న మా అమ్మాయి అయితే టైం అడుగుతానే ఉంది. అంటే టైం అయిపోతే క్లాస్ కానీ మిస్ అయిపోతామేమో అనుకుంది. నేను ముందుగానే చెప్పాను తనకి, మనం వెళ్ళేటప్పటికి ఇంటికి వెళ్ళేటప్పటికి 5 అవుద్దమ్మా, మీకు ఎటు 5:30కి కదా క్లాసు, టైం అయితే సరిపోద్ది, ఒకవేళ ఒక అరగంట లేట్ అయినా అని చెప్పాను. అయినా కూడా తను అలా టైం అడిగింది 2-3 సార్లు, ఎంత అయింది ఎంత అయిందని. ఇవాళ కరాటే క్లాస్కి అయితే పేరెంట్స్ని కూడా రమ్మని చెప్పారండి. అంటే రేపు ఎప్పుడైనా జాబ్స్కి వెళ్ళినప్పుడు కరాటే సర్టిఫికెట్స్ కూడా జాబ్స్కి అయితే ఉపయోగపడతాయి, దీనివల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అనేది అయితే అందరికీ కూడా వివరించి అయితే చెప్పారు. పేరెంట్స్ కూడా చాలామంది వచ్చారండి. ముఖ్యంగా ఆడపిల్లలకి జాబ్స్కి వెళ్ళినప్పుడు ఇవి ఎంతగా ఉపయోగపడతాయి, దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుంది అని అయితే బాగా వివరించి చెప్పారనమాట. పిల్లలందరూ కూడా చాలా బాగా చేస్తున్నారండి. సార్ అయితే ఒక మాట అయితే చెప్పారండి. అంటే కాలేజీలో సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడానికి కోచ్ల కోసం అయితే చూస్తారు కదండి, లేడీ కోచ్ల కోసం. మన స్టేట్లో అయితే అలాంటి లేడీ కోచ్లు అయితే ముగ్గురే ముగ్గురు ఉన్నారంట. అదైతే బాగా చెప్పారు. నేను ట్రైన్ చేద్దామంటే లేడీస్ని ఎవరు పంపించరు కదా, 8th class వచ్చేదాకా అయితే పంపిస్తారు, తర్వాత అయితే ఇంకా పంపించడానికి ఇష్టపడరు. మన రాష్ట్రం మొత్తానికి ముగ్గురు నలుగురు లేడీ కోచ్లు ఉన్నారంటేనే అర్థమవుతుంది కదండి, లేడీస్ని పేరెంట్సే పంపించరు ఈ ఫీల్డ్లోకి అని చెప్పేసేసి.
ఇవాళ మా పిల్లలకైతే ఎల్లో బెల్ట్ ప్రజెంటేషన్ అయితే చేస్తున్నారండి. ముందుగా టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకైతే బెల్ట్లు అనేవి ఇస్తూ ఉంటారనమాట. బెల్ట్లు అనేవి చాలా రకాలు ఉంటాయండి. ముందుగా మనకి వైట్ బెల్ట్ అయితే స్టార్ట్ అవుద్ది. ముందుగా నాకైతే ఏమీ అర్థమయ్యేది కాదు, ఏంటి బెల్ట్లు ఏంటి అని అనుకునేదాన్ని. అంటే ఒక్కో స్టేజ్కి వెళ్ళే కొలది ఒక్కో బెల్ట్ ఇస్తారు. లాస్ట్గా అయితే మనకి బ్లాక్ బెల్ట్ అయితే ఇస్తారండి. అదే ఫైనల్ స్టేజ్. సర్టిఫికేట్ కూడా ఇస్తారండి. మనకి జాబ్స్కి వెళ్ళినప్పుడు ఈ సర్టిఫికేట్స్ కూడా చూపించవచ్చు. ఎందుకంటే మా వాళ్ళు అయితే ఇంకా ఎల్లో బెల్ట్ నట్టుకుని వదలట్లేదు వచ్చిన కాడి నుంచి. ఈ ఎల్లో బెల్ట్ గురించి నెల రోజుల ముందు నుంచే మాకు ఎల్లో బెల్ట్ ఇస్తారు, ఎల్లో బెల్ట్ ఇస్తారు అంటానే ఉన్నారు. లాస్ట్కి ఆ రోజైతే రానే వచ్చేసింది. ఇదేనండి సర్టిఫికేట్స్. ఇలాంటి సర్టిఫికేట్స్ మనకి టోర్నమెంట్లో కూడా ఇస్తారండి. టోర్నమెంట్లో ఇచ్చే సర్టిఫికేట్స్ అయితే ఇంకా కొంచెం పెద్దగా ఉంటాయండి. మెడల్స్ కూడా వస్తాయి మనకి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.